మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలం ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి నిన్న మనమందరం కూడా అంటే ఇండియాలో మరి బాలల దినోత్సవం జరుపుకున్నాము, అవునా? అంటే జరుపుకుంటాము ప్రతి నవంబరు 14వ తారీఖు, అవునా అండి? ఎందుకంటే మరి జవహర్లాల్ నెహ్రూ గారు పిల్లల్ని ఎంతగానో ప్రేమించారు అని ఆయనలా కూడా అభిమానించారని, అలాగనే ఆయన మొట్టమొదటి ప్రధాని అని, అలాగనే మరి దేశాన్ని ఆ బాలల పురోగతి కోసము ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలను బట్టి కానీ, మరి ఆయన పుట్టినరోజు మరి మనందరికీ కూడా పిల్లల దినోత్సవంగా దేవుడు మరి అది ఆయన యందు సృష్టింపబడింది, అవునా అండి? కాబట్టి మరి జవహర్లాల్ నెహ్రూ గారిని బట్టి ఆయన కుటుంబాన్ని కూడా మరి ప్రభు దీవించాలని కోరుకుందాము. మరి అట్లాగనే మరి పిల్లలందరినీ బట్టి కూడా మరి ఎంతమంది ఉత్సాహిస్తున్నారండి. ఆ పిల్లలు మరి మన దగ్గరికి వస్తూ ఉంటే ఎవరన్నా మరి పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారా చెప్పండి? ఎంతమంది అండి లేమిలో ఉన్నారు, ఎంతమందో మరి ఆకల్లో ఉన్నారు, ఎంతమందో మరి అంటే తల్లిదండ్రులు లేక ఎవ్వరూ లేక ఒంటరితనంగా అనాథలుగా ఉన్నారు, ఎంతమందో మరి జబ్బులతో ఉన్నారు. అవి మరి ఆ జబ్బులు కూడా లక్షలు కావాల్సి ఉన్నవి. మరి అట్లాగనే ఎంతోమంది మరి విలపిస్తూ ఉన్నారు, ఎంతోమంది మరి అబ్యూసివ్ అంటారు, అంటే ఏంటంటే మొలెస్టేషన్ అంటారు. ఏమిటి అని అంటే మన ఇళ్లల్లోనే జరుగుతూ ఉంటాయి అవి. ఆ కామము మదము మత్సరాలతోటి కూడి పిల్లల్ని మరి నయవంచకులుగా మారి మరి పిల్లల్ని మరి బలాత్కారం చెయ్యటము, వారిని చంపివేయటము, వారి మీద ఆ కోరికలు తీర్చుకోవటం చేస్తూ ఉన్నారు, అవునా అండి? కాబట్టి మరి మనము ఏ విధమైన మన ప్రవృత్తిని మనము పిల్లల ఎడల చూపిస్తున్నాము అని ప్రశ్నించుకుంటే నిజమైన స్వాతంత్రము అనేది ఇంకా వచ్చిందా లేదా అని ఇంకా గిల్లుకోవాల్సి వచ్చే పరిస్థితిలో ఉన్నాం, అవునా కదా? అవునా అండి? కాబట్టి మన కనుదృష్టిని మనం మరల్పుకోవాలి, మంచి వాటి మీద మనం శ్రద్ధ చూపించాలి, మన హృదయాన్ని ప్రత్యేకంగా, ఎందుకంటే అది లోపల దాగి ఉంటుంది, దాంట్లో ఏం ఆలోచిస్తున్నాము అనేది ఎవరికి కనపడదు కదా అని ఏదైనా ఆలోచించవచ్చు అని అనుకుంటూ ఉంటాం కదా. కానీ అలా కాకుండా పరిశుద్ధముగా మరి ప్రేమగా ఉందామండి. మరి మత్తయి సువార్త 19లో మరి ఈ పిల్లలు క్రీస్తు ప్రభు దగ్గరికి మరి తీసుకొని వస్తూ ఉంటే మరి ఆయన శిష్యులు మరి గద్దించబోతున్నారంట. ఎందుకంటే చాలాసేపు అయింది ఈయన అలసిపోయారు అని చెప్పేసి. కానీ యేసు ప్రభు అన్నారంట, మరి చిన్నపిల్లల్ని ఆటంకపరచక వారిని నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యము ఇలాంటి వారిదని వారితో చెప్పి వారి మీద చేతులుంచి అక్కడి నుంచి లేచిపోయెను. అంటే చూడండి, మనము కూడా ఎన్నోసార్లు మరి ఆటంకపరుస్తూ ఉంటాం. పిల్లలు మన దగ్గరికి వస్తూ ఉన్నారని అంటే మనకు అది భౌతికంగానే కాదండి, మన దృష్టిలోనికి ఎంతమంది వస్తున్నారు. మన ఈ ఫోన్లు ఉన్నప్పుడు వీటిల్లో మరి జబ్బుతోటి ఉన్నవాళ్ళు, అట్లాగనే మరి ఈ సూడాన్ అని, మరి గాజా పట్టణం అని, ఇజ్రాయేలు, పాలస్తీనా ఈ యుద్ధముల్లో మరి ఎంతమంది మరి తల్లిదండ్రుల్ని కోల్పోయి వారొక్కరే మిగిలిపోయి వారు అనంటే తల్లిదండ్రులు లేకుండా ఒక పిల్లలు ఏడుగురు బ్రతికారు అనంటే ఆ పెద్ద పిల్లోడు 11 ఏళ్ల పిల్లోడు మిగతా అందరిని కూడా తండ్రి అయి పోషిస్తున్నాడంట. అంటే ఎక్కడికన్నా వెళ్ళి తీసుకొని వచ్చి ఆ ఫుడ్ వాళ్ళకి పెట్టుకుంటూ వాళ్ళకి తండ్రి అయ్యాడంట. చూడండి ఎంతటి కఠినమైన పరిస్థితులు వాళ్ళు భరిస్తున్నారు, వారు వెళుతున్నారని చూసుకుంటే మనం వాటిని దృష్టి మనం మరల్చుకుంటే అది ఆటంకపరిచినట్లే. కాబట్టి ఒక ప్రార్థన కాకుండా మరి మన చేతిలో ఉన్నది కొంచెం వారికి సహాయానికి పంపించవచ్చు. ఎందుకంటే మరి పరలోక రాజ్యము అనేది ఇలాంటి వారిది అని అంటే ఎవరు మన దృష్టికి వస్తున్నారు అనేది మనం చూసుకుంటే మరి మనల్ని ప్రభు ఏమని సంబోధిస్తారండి? మీరందరూ కూడా నా రాజ్యంలో చిన్నపిల్లల్లాగా, మీరందరూ కూడా నా బిడ్డలుగా మీరందరూ కూడా నివసించాల్సిన ప్రదేశాన్ని నేను సిద్ధపరుస్తున్నాను అని అంటే సిద్ధపరుస్తూ ఆయన సిద్ధపరచుకుంటాడులే, మనం జస్ట్ ఈ లోకంలో నుంచి వెళ్ళి అక్కడ పడదాము అని అనుకుంటే అది ఎట్లా కుదురుతుందండి? ఇప్పుడు నేను అమెరికాకి రావాలంటే అమెరికా సంస్కృతి ఎట్లా, అమెరికాలో ఎలా మాట్లాడతారు, అక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజు, అట్లాగనే అక్కడ పద్ధతులు ఏంటి, అక్కడ ఏమి డ్రెస్సులు వేసుకుంటారు, ఏమిటి వాళ్ళు అవలంబించేది, వారు ఏ విధంగా తింటారు, అన్నీ చూసుకొని వచ్చినప్పుడు ఇక్కడ వాళ్ళ మధ్యలో వాళ్ళ యందు పనిచేస్తూ నేను కూడా ఇక్కడ నివసించటానికి అనువుగా ఇండియాలోనే మరి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్కి వెళ్ళటము, అట్లాగనే మరి వచ్చేటప్పుడు మరి కావలసిన వస్త్రములు అక్కడ వేసుకునేవన్నీ ఇక్కడికి తీసుకొని ఇప్పుడంటే సరే సంస్కృతి మారింది, ఇక్కడ కూడా స్టోర్లు ఉన్నాయి, కొనుక్కుంటున్నారు, అవి వేరు. కానీ మనం ఒక దానిలోనికి వెళ్ళేటప్పుడు మనము వాళ్ళతో పాటు కలిసిపోయే ఉండేలాగా ఉంటే వెంటనే మిళితం అయిపోతాం. అవునా? నేను దాని గురించి చెబుతున్నాను అనమాట. మరి అట్లాగనే మనము కూడా పరలోకం అనేది ఒకటి ఉంది, అక్కడికి నేను ఇదిగో నా లోభత్వంతో పోతాను, నా యొక్క అవిధేయతతో పోతాను, నా యొక్క కామం మదం మత్సరాలతో పోతాను, నాకు నేను ఏది అనుకుంటే నేను అది చేస్తాను అని అనుకోవటానికి లేదు. అక్కడ రూల్స్ ఉన్నాయి. అంటే ఏంటంటే రూల్ ఏంటి పెద్దది ముఖ్యమైనదంటే ప్రేమ. ఈ ప్రేమ అనేది పిల్లల్లో మనము గమనించటం కోసము ఆయన పిల్లల్లో నేర్చుకోండి, మీరు పిల్లల్లాగా మారితే కానీ పరలోకంలోకి రారని ఇంకొక చోట ప్రభు మాట్లాడారు మనతోటి. అవునా? అంటే మనము పిల్లల వల్లే మారాలి అని అంటే మనకు పిల్లలు ఉన్నారు, మనకు పిల్లలంటే నా పుట్టిన మన అనే కాకుండా లోకములో పిల్లలు ఉన్నారు, లోకమనే ఈ యొక్క పొలములో పిల్లలు కూడా ఉన్నారు. వారి యందు పరలోక రాజ్యము వారి యందు ఆయన అందులో కూడా ఆయన ఒక మర్మం ఇమిడ్చారు. కాబట్టి ఆ పిల్లల యందు ఏమిటి ఆ మర్మం అంటే ఆ శోకము, ఆ దుఃఖము, లేకపోతే ఆ యొక్క సంతోషము, ఆ సమాధానము, వారు ఏ విధంగా సమర్పణగా ఉంటారు. చూడండి, ఇంట్లో ఉండే పరిస్థితులన్నిటిని పిల్లలు కూడా మోస్తూ ఉంటారు. ఇంట్లో ఉండే దుస్థితి అంతా కూడా పిల్లలకి తెలుసు. ఇంట్లో ఉన్న కల్మషం కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళని మనం, మనకేది ఉంటే అది మనము మనకు వాళ్ళకి ఇస్తూ ఉంటాం, అవునా? కాబట్టి మన బుద్ధి అంతా వాళ్ళకి ఇస్తూ ఉన్నాం. మన బుద్ధి అంతా వాళ్ళకి ఇస్తూ ఉన్నప్పుడు ఏ బుద్ధితోటి నా బిడ్డలు బయటకు పోయి ఏ విధంగా బ్రతుకుతారు అనేది మనం మామూలుగా భౌతికంగా ఆలోచిస్తూ ఉన్నప్పుడు, మరి పరలోకపు రాజ్యం అనేది దేవుడు సృష్టించినప్పుడు, దానికి మనందరం కూడా అర్హులుగా పిలిచినప్పుడు దానికి ఏ విధంగా ఉండాలి అనేది ఆ పిల్లల్లో నేర్చుకోవచ్చు అంట మనం. కాబట్టి పిల్లలండి, పిల్లల్ని కాపాడుకుందామండి. పిల్లల్ని తప్పు దృష్టితో చూడొద్దండి. పిల్లల్ని మరి వాళ్ళు మన పిల్లలు కాకపోతే వాళ్ళని ఏమైనా చెయ్యొచ్చు అనుకోవద్దండి. వారిని ఎంతగానో ప్రేమిద్దాము. మరి ఎన్నో మరి సంఘాలు ముందుకు వచ్చి మరి ఈ బాలలానే కాదు, వారు ఎప్పుడు కూడా పిల్లల దగ్గరికి వెళ్ళి వారికి పాపం చెప్పులు కొనటము, బట్టలు కొనటము, మరి స్కూల్ బ్యాగులు, అట్లాగనే వారికి కావలసినవన్నీ చూస్తూ ఉన్నారు. ఎంతటి అది ఆ పరలోకానికి మనము సమాయత్తం అవుతున్నాము, సిద్ధపరచుకుంటున్నాము. ఒక్క నిమిషంలో కడబూర మ్రోగంగానే మారిపోతామంట. కాబట్టి ఆ సమయం పోతూ ఉంటే మనం ఈ పిచ్చి వేషాలు, ఇంకేమన్నా వాటితోటి వృధా చేసుకుంటున్నామా? పిల్లల్ని మరి అందరి పిల్లలు కూడా మనకు భవిష్యత్తు అండి. అందరిలో కూడా మన దేవుని మర్మము దాగి ఉందండి. మనము వారిలాగా మారాలంటే మనము పిల్లల్లా అంటే ఆ రాజ్యంలో నివసించడానికి పిల్లల్లాగా మారాలంటే మనకు పిల్లలు ఇక్కడ మోడల్స్ అనమాట. ఇప్పుడు నేను స్పోకెన్ ఇంగ్లీష్కి వెళ్ళాను అని అంటే అక్కడ నాకు ఆ ఇన్స్ట్రక్టర్ ఏమి టీచ్ చేశారంటే ఆయనకి ఇంగ్లీష్ వచ్చుండి ఆయన చెప్తూ ఉన్నారనమాట. మేమందరం అక్కడ కూర్చొని ఉంటూ ఉంటూ ఒకరినొకరు ఎలా మాట్లాడుకోవాలని దాంట్లో ఆ ఇంగ్లీష్ అనేది ఆయనకు వచ్చున్నది మేము నేర్చుకున్నాం. అట్లాగనే మన ముందు ఈ పిల్లలు ఉన్నారు. ఈ పిల్లలతోటి మనము నేర్చుకోవచ్చంట ఆ రాజ్యం ఎట్లాంటిదని, దాని యందు మనం అభ్యాసం చేయొచ్చంట. వారెంత సున్నితమండి, వారెంత క్షమ కలిగిన హృదయములండి, వారెంతటి ప్రేమండి, వారెంతటి, ఒక్క నిమిషం నాది, వారి ప్రేమ అండి, వారు ఎంతటి జాలి అండి, ఒకరికొకరు ఎంత చక్కగా వారికి ఉన్న దాంట్లో తీసుకొని వెళ్ళి తినిపిస్తూ ఉంటారు. లేక మనం ఏదన్నా కొనిస్తే ఆ పిల్లోడు ఎక్కడికో పోతూ ఉంటే ఆ వీడియోలో చూస్తూ ఉంటే ఆ చిన్న బాబు వెళ్ళి అక్కడున్న చెల్లెలకి, నిద్రపోతున్న ఆ చెల్లెలకి లేపి తినిపిస్తున్నాడు. అంటే వాడి ఆకలిలో కూడా వాడు అంత ఆకలిని దాచుకొని ఆ ఇచ్చిన కొంచెం వెళ్ళి ఇంకొక ప్రాణము తన చెల్లెల్ని కాపాడుకోవటానికి చూస్తున్నాడు. మనం కూడా మరి ఒకళ్ళము ఇక్కడ ఉన్నాము, ఎలా కాపాడుకుంటున్నాము అనేది నేర్పిస్తున్నారా లేదా చెప్పండి. ఆకలిగా ఉంది, ఆకలిగా ఉంది అని చెప్పి అక్కడ ఆ తినుబండారాల దగ్గర, లేకపోతే ఆ ఈవినింగ్ స్నాక్స్ బజ్జీల బండిల దగ్గర ఎక్కడెక్కడో తింటూ ఉంటే, ఇలా చూపిస్తూ ఉంటే "ఏ, పో" అని చెప్పేసేసి వెళ్ళిపోతూ ఉంటే నువ్వు ఎక్కడికి పోతావా తర్వాత? నువ్వు ఎక్కడికి వెళ్తావా తర్వాత? ఒక్క క్షణం మనకు టైం లేదు, ఒక్క క్షణం మనకు ఆదరించడానికి లేదు. ఆటంకపరిచే వారిగా ఉన్నామా? మరి పిల్లల్ని మన దగ్గరికి రానిచ్చే వారిగా ఉన్నామా? రానిచ్చే వారిగా ఉంటే మనల్ని ప్రభువు రాణిస్తారు. కాబట్టి మరి జాగ్రత్తగా ఉందామండి. పిల్లలు మనకు వారసులండి. మరి ఆ చనిపోయిన కుటుంబాలు, ఆ పిల్లలు ఒంటరితనం, అట్లాగనే జబ్బులతో ఉన్నవారు, వారందరికీ కూడా లోకంలో డబ్బు లేక కాదండి, వారు మనం లోకంలో హృదయాలు లేకనే, అందువలనే అక్కడ అలా ఉన్నారనమాట. కాబట్టి దేవుడు ఎందుకు ఇట్లా చేశాడు? ఎందుకు ఈ జబ్బుల్ని ఇచ్చాడు? దేవుడు ఎందుకు ఆ యుద్ధాన్ని అనుమతిస్తున్నాడు? దేవుడు ఎందుకు ఆ యాక్సిడెంట్లో తల్లిదండ్రులు కోల్పోయి వాళ్ళని ఎందుకు ఉంచాడు? దేవుడు ఎందుకు ఆ కుటుంబాన్ని విడదీసి అయ్యో ఈ పిల్లల్ని ఇట్లా చేశాడు అని మనం అడగటానికి మనకు అసలు అధికారం ఏముంది? కానీ దాంట్లో కూడా దేవుడు ఒక మర్మాన్ని ఉంచారు. ఏమిటంటే, మీరు నా లోకానికి, అంటే నా యొక్క పరలోక రాజ్యంలోనికి మీరు వారసులు. మీరు రావటానికి ఇదిగో ఇక్కడ నేను ఇచ్చిన ఇవన్నీ కూడా మీకు, అవి మీరు మీ పరలోకపైనే, అంటే దైవికమైన ప్రేమలోనికి మారటానికి నేను ఇచ్చిన సూచనలు, నేను ఇచ్చిన ఆ మార్పులోనికి అభ్యాసములు వాటిలోనికి చేసుకోండి. మారండి, మారండి, కఠిన హృదయాలను మార్చుకొనండి. చిన్న బిడ్డలండి మన స్వాస్థ్యము. మనము తల్లిదండ్రులము ఏదన్నా సంపాదించుకుంటూ ఉంటే ఎంత ఆలోచన అంత ఏముంటుందంటే, నా తర్వాత నా బిడ్డలకి ఏమిస్తాను, ఏముంచుదామని ఎప్పుడు కూడా తల్లి తండ్రి సేవ్ చేస్తూ ఉంటారు, సేవ్ చేస్తూ ఉంటారు. అవునా? అది స్వాస్థ్యముగా మనం ఇస్తూ ఉంటాం. అట్లాగనే our children are our inheritance, అంటే మన స్వాస్థ్యం అంట. అంటే దేనికి? పరలోకానికి అనమాట. వారు మన పరలోకానికి స్వాస్థ్యం అంట, పెట్టుబడి అంట. ఎవరు పెట్టారు? పరలోకపు తండ్రి మనకు పెట్టుబడి పెట్టారు. కాబట్టి మరి మనకిచ్చిన ఈ స్వాస్థ్యాన్ని పోగొట్టుకొని ఇంకేదేదేదేదో కట్టుకుంటే మనము తీసుకొని వెళ్ళేది ఏది లేదు పైకి అని తెలిసిన తర్వాత మరి మనకున్న దాంట్లో అండి, ఎస్పెషల్లీ చిల్డ్రన్, పిల్లలండి, వారిని మరి ఒక పండగలాగా ఏదో చేసేసుకొని ఇంత కాకుండా మరి నిత్యము కూడా వారి వలె మారటానికి వారిని వారిని బట్టి మనం ఎదుగుదాము అంటే వారిలో మనము, వారి బాధల్లో, వారి శ్రమల్లో మనము కూడా పాలు పంచుకుందామండి. అది మా స్వాస్థ్యమయ్యా. ఆ బాధ అంతా కూడా మేము ఇదిగో మేము మోస్తాము, ఇదిగో మేము కలిసి వస్తాము, మేము నూతన పరుచుకుంటాము, నూతన రాజ్యంగా మార్చుకుంటాము, ఈ భూమినే మేము పరలోకంగా మార్చుకుంటామని మనం అంటే ఆయన వద్దు, ఓ నో, ఇక్కడ భూమి మీద మార్చుకోవటం ఏంటి, నేను అక్కడ ఆల్రెడీ ఇంకో చోట సిద్ధపరిచానని ఏమన్నా అన్నారండి? ఆ పరలోకం ఇక్కడికి తీసుకురాయ్యా అని మనం అడిగితే ఆయన తేరా చెప్పండి. కాబట్టి మరి చిన్నపిల్లలాగా మారకపోతే మనం పరలోకము అనే ఆ రుచి చూడలేము. వారిని ఆటంకపరిస్తే మనకి మన మెడకు పెద్ద రాయి కట్టి దేంట్లో కొండ మీద నుంచి దోసేస్తారు దేవుడు. కాబట్టి మరి చిన్న బిడ్డల్ని ఎప్పుడు కూడా ఆటంకపరచకుండా, మనం మరి దాటిపోకుండా మరి వారి వైపు కనుదృష్టి పెట్టి వారిని మరి ఆదరించుదామండి. మరి నూతనమైన రాజ్యంలోనికి మనందరం కూడా రూపాంతరం చెందుకుందాం. అందుకు మరి మనకు బిడ్డలేనండి ఉదాహరణ, బిడ్డలే మనకు మరి మార్గము. కాబట్టి ఆ బిడ్డల్ని ఎంతగానో మరి ప్రేమించుదామని, వారిని మరి కనికరించుదామని, వారిని ఆదరించుదామని, వారి యందు మనమందరం కూడా రూపాంతరం చెందటానికి ప్రయత్నిద్దామని మరొకసారి మరి మిమ్మల్ని అందరినీ ప్రేమతో వినతి చేసుకొనుచు మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొనుచు మీ రజిత.